గత కొన్ని రోజులుగా ఎటు చూసినా ఎటు విన్నా ఒకటే ఒక్క పేరు వినపడుతుంది ఇండియా మొత్తం మీద. ఇక ఏంటి ఆ పేరు అని అనుకుంటున్నారా? అదే ఫైరు. సారీ సారీ ఫైరు కాదు, వైల్డ్ ఫైరు. అదేనండి పుష్పగాడి రూలు. గత కొన్ని రోజులుగా అన్ని రికార్డులు బద్దలు కొడుతున్న పుష్పకి ఇక అడ్డు ఏది లేదనుకున్నాం. కానీ పుష్పగాడి రూల్కే అడ్డంగా తిరిగింది సెన్సార్ బోర్డ్. పుష్ప సినిమాలో భారీ కత్తెరలు వేస్తున్నట్టు తెలుస్తుంది. నిన్న రాత్రి సెన్సార్ పూర్తి చేసుకుంది pushpa two cinema. మరి సెన్సార్ వాళ్ళకి ఏమి నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు, అసలు సెన్సార్ లో ఏ సర్టిఫికేట్ ఇచ్చారు సెన్సార్ బోర్డ్? ఒక పక్క సెన్సార్ లో భారీ కత్తెరలు పడుతుంటే మరో పక్క pushpa two ఎప్పుడెప్పుడు చూడాలని బుక్ my షోలో, పేటీఎంలో లక్షల సంఖ్యలో జనాలు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇది మొత్తం తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. pushpa two the rule చిత్రం డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే ప్రమోషన్స్ అంటూ పాన్ ఇండియా మొత్తం చుట్టేస్తున్నారు allu arjun. ట్రైలర్ లాంచ్ బీహార్లో చేయగా వైల్డ్ ఫైర్ ఈవెంట్ అంటూ చెన్నైలో చేశారు. ఇక నిన్న కొచ్చిలో కూడా ఒక ఈవెంట్ అయితే జరిగింది. ఇలా ప్రతి చోట పుష్పకి బీభత్సమైన రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇక తాజాగా ఈ సినిమాకి సెన్సార్ బోర్డు క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేసింది. అయితే కొన్ని చోట్ల సెన్సార్ బోర్డు మార్పులు చెప్పినట్లు సమాచారం. ఆ విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే సెన్సార్ బోర్డు ఈ సినిమాకి యూబైఏ సర్టిఫికేట్ అయితే ఇచ్చిందంట. అలానే మొత్తం ఐదు విషయాల్లో మార్పులు చేర్పులు చెప్పింది. ఓ అసభ్య పదాన్ని మ్యూట్ చేయమని సూచించగా రండి అనే పదాన్ని మరొక పదంతో మార్చమని చెప్పింది. అలానే ఓ సన్నివేశంలో విలన్ కాలుని హీరో నరకగా అది గాలిలోకి ఎగిరే సీన్, నరికిన చేతిని హీరో పట్టుకునే సన్నివేశాలను సీజీతో కవర్ చేయాలంటూ చెప్పిందట. ఇక వెంకటేశ్వర్ అనే మాటను భగవంతుడిగా మార్చమని సెన్సార్ బోర్డు అయితే సలహా ఇచ్చింది. ఇక ఈ pushpa two run time ఎంత అంటే ఇప్పుడు తెలుసుకుందాం. Pushpa two run time news కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మొదటి నుంచి రన్ టైం భారీగా ఉండే అవకాశం ఉందని అందరూ అంచనా వేశారు. ఇక దాన్నే నిజం చేస్తూ ఏకంగా సినిమా రన్ టైం మూడు గంటల ఇరవై నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల నిడివి ఉన్నట్లు సమాచారం. ఈ రన్ టైంతో సినిమాని ఎంగేజ్ చేయాలంటే ఖచ్చితంగా అదిరిపోవాల్సిందే. మరి sukumar ఎంత నమ్మకంగా ఇంత నిడివి చేశారనేది చూడాలి మరి. ఇక భారతీయ చిత్రసీమలో పుష్ప క్రియేట్ చేసిన రికార్డ్ అందరికీ తెలిసిందే. ఇక పార్ట్ టూ కోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది క్యూరియస్ గా వెయిట్ చేస్తున్నారు. ఇక పుష్ప టూకి ఎంతో సమయం లేకపోవడంతో పుష్ప టూపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నటువంటి వారి సంఖ్యను Paytm and book my show అఫీషియల్గా రిలీజ్ చేశారు. సాధారణంగా బుక్ my షోలో, పేటీఎంలో ఆడియన్స్ ఏ సినిమా కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారో ఇంట్రెస్ట్ అంటూ ఒక పోల్ లాంటిది పెడతారు. ఇక దాంట్లో అత్యధిక సంఖ్యలో బుక్ my షోలో వన్ మిలియన్ ఇంట్రెస్ట్, అలానే పేటీఎంలో one point three million interest Pushpa two సినిమాకి నమోదయ్యాయి. ఈ స్థాయిలో ఇంట్రెస్ట్లు రావడం ఇప్పటి వరకు ఇండియన్ సినిమాలో జరగలేదు. ఆ లెక్కన pushpa two చేతిలో మరో రికార్డు చేరినట్టే. ఇక ప్రమోషన్స్ కూడా చాలా వినూత్నంగా ప్లాన్ చేస్తున్నారు పుష్ప టీం. ఇక ప్రమోషన్స్ విషయానికి వస్తే పుష్ప టూని పాన్ ఇండియా లెవెల్లో భారీగా ప్రమోట్ చేస్తున్నారు చిత్ర యూనిట్. అటు హిందీ బెల్ట్, ఇటు సౌత్ ఇండియా మొత్తం చుట్టేస్తుంది మూవీ టీం. ఇప్పటికే నిర్వహించిన పాట్నా, చెన్నై, కొచ్చి ఈవెంట్లు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. నెక్స్ట్ ముంబైలో ఓ ఈవెంట్ జరగబోతుంది. ఇక అన్నీ అయ్యాక చివర్లో హైదరాబాద్లో గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించబోతున్నట్లు సమాచారం. ఈ ఈవెంట్కి గెస్ట్గా ఎవరొస్తారో అనే దానిపై రకరకాల రూమర్స్ వినిపిస్తున్నాయి.